నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో ఇరవై రెండవ రోజు సుమారు మూడు వేల మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇరవై రెండవ రోజు అంగరంగ వైభవంగా సుమారు మూడు వేల మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి వారి పూజలు, అన్నదానాలు, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇలా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడు అయినటువంటి బిఎల్ఆర్ గారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలతో, ఆయుర్ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని, అలాగే అన్నప్రసాద వితరణలో పాల్గొన్న స్వాములందరూ మరియు మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ పాడి పంటలతో, సుఖ శాంతులతో, ఆయుర్ ఆరోగ్యాలతో అయ్యప్ప స్వామి వారిని మనసారా వేడుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, గొట్టిముక్కల లక్ష్మణ్, గోవర్ధనచారి, డాక్టర్ మున్నీర్, వెంకటాచారి, భాస్కర్ రావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, ముత్తినేని శంకర్, మోహన్ రెడ్డి, దేప హర్షవర్ధన్, సైద్ రెడ్డి, యశ్వంత్ తిరుమల్, సత్యం, నవీన్, నవీన్ ప్రసన్న, తాళ్ల వెంకటరెడ్డి, శివ, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, నరసింహ, నవీన్, అభి మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారని తెలియజేశారు.
శరణం దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దే అబలంద యారైకారన్ స్వామియే కండల్ స్వామి మారే స్వామి మారే నెయ్యి అభిషేకం కర్పూర దీపం పాలభిషేకం పన్నీరభిషేకం స్వామియే పూలభిషేకం కర్పూరాభిషేకం స్వామియప్ప శరణమప్ప వరణమప్ప బంధుమప్ప పిల్లలమప్ప తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప కాపాడప్ప కరుణించప్ప మమ్మేలు.
దేవి శరణం దేవి పాదం అయ్యప్ప పాదం భగవతియే ఈశ్వరియే అయ్యప్ప స్వామియే శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాదబలంద స్వామియే కారన్ మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్ప మారే స్వామికే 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 అయ్యప్పో స్వామికే స్వామికే అయ్యప్ప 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 అయ్యప్ప
మేలప్ప మా గురుదేవ విల్లాలి వీర వీరమణి కంఠ స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో
అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే.
స్వామి తింతక తోంతో
అయ్యప్ప దింతక తోంతో
స్వామి తింతక తోంతో
అయ్యప్ప దింతక తోంతో
స్వామి తింతక తోంతో
అయ్యప్ప దింతక తోంతో
స్వామి తింతక తోంతో
అయ్యప్ప దింతక తోంతో అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే
వీరమణి కంఠనే
రాజాది రాజనే
రాజా కుమారనే
వీరాది వీరులట
ముగ్గురన్నదమ్ములట
వేటకే వెళ్ళిరట
పులిపాలే తెచ్చనట.
స్వామియప్ప శరణమప్ప వరణమప్ప బంధుమప్ప ఇల్లలమప్ప కాపాడప్ప కరుణించప్ప అమ్మేలప్ప మా గురుదేవా స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే
అయ్యప్ప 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 స్వామియే స్వామియే అయ్యప్ప.
స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దే అబలంద యారైకారన్ స్వామియే కండల్ స్వామి మారే స్వామి మారే నెయ్యి అభిషేకం కర్పూర దీపం పాలభిషేకం పన్నీరభిషేకం స్వామియే పూలభిషేకం కర్పూరాభిషేకం స్వామియప్ప శరణమప్ప వరణమప్ప బంధుమప్ప పిల్లలమప్ప తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప కాపాడప్ప కరుణించప్ప మమ్మేలప్ప మా గురుదేవ విల్లాలి వీరా వీరమణి కంఠ స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో
అయ్యప్ప శరణం భగవతి శరణం దేవి శరణం దేవి పాదం అయ్యప్ప పాదం భగవతియే ఈశ్వరియే అయ్యప్ప స్వామియే. శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాదబలంద స్వామియే కారన్ మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్ప మారే స్వామికే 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 అయ్యప్పో స్వామికే స్వామికే అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే.
స్వామి దింతక తోంతో
అయ్యప్ప దింతక తోం తోం.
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 స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో విల్లాలి వీరనే
అయ్యప్పో స్వామియే. అయ్యప్పో స్వామియే. వీరమణి కంఠనే
రాజాది రాజనే
రాజా కుమారనే
వీరాది వీరులట
ముగ్గురన్నదమ్ములట
వేటకే వెళ్ళిరట
పులిపాలే తెచ్చనట.
స్వామియప్ప శరణమప్ప వరణమప్ప బంధుమప్ప పిల్లలమప్ప కాపాడప్ప కరుణించప్ప అమ్మేలప్ప మా గురుదేవా స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
అయ్యప్ప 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 స్వామియే స్వామియే అయ్యప్ప.
స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే స్వామియే అయ్యప్పో.
అయ్యప్ప శరణం భగవతి శరణం దేవి శరణం దేవి పాదం అయ్యప్ప పాదం భగవతియే ఈశ్వరియే అయ్యప్ప స్వామియే.
పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దే అబలంద యారైకారన్ స్వామియే కండల్ స్వామి మారే స్వామి మారే నెయ్యి అభిషేకం కర్పూర దీపం పాలభిషేకం పన్నీరభిషేకం స్వామియే పూలభిషేకం కర్పూరాభిషేకం స్వామియప్ప శరణమప్ప
శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాదబలంద స్వామియే కారన్ మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్ప మారే స్వామికే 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 అయ్యప్పో స్వామికే స్వామికే అయ్యప్ప అయ్యప్ప
వరణమప్ప బంధుమప్ప పిల్లలమప్ప తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప కాపాడప్ప కరుణించప్ప మమ్మేలప్ప మా గురుదేవ విల్లాలి వీరా వీరమణి కంఠ స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో.
అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే.
స్వామి దింతక తోంతో
అయ్యప్ప దింతక తోం తోం.
స్వామి దింతక తోంతో
అయ్యప్ప దింతక తోం తోం.
స్వామి దింతక తో
అయ్యప్ప దింతక తోం తోం
స్వామి దింతక తోం తోం
అయ్యప్ప దింతక తోం తోం అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే.
స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే
వీరమణి కంఠనే
రాజాది రాజనే
రాజా కుమారనే
వీరాది వీరులట
ముగ్గురన్నదమ్ములట
వేటకే వెళ్ళిరట
పులిపాలే తెచ్చనట.
స్వామియప్ప శరణమప్ప వరణమప్ప బంధుమప్ప పిల్లలమప్ప కాపాడప్ప కరుణించప్ప అమ్మేలప్ప మా గురుదేవా స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
అయ్యప్ప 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 స్వామియే స్వామియే అయ్యప్ప.
స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే స్వామియే అయ్యప్పో.
అయ్యప్ప శరణం భగవతి శరణం దేవి శరణం దేవి పాదం అయ్యప్ప పాదం భగవతియే ఈశ్వరియే అయ్యప్ప స్వామియే.
పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దే అబలంద యారైకారన్ స్వామియే కండల్ స్వామి మారే స్వామి మారే నెయ్యి అభిషేకం కర్పూర దీపం పాలభిషేకం పన్నీరభిషేకం స్వామియే పూలభిషేకం కర్పూరాభిషేకం స్వామియప్ప శరణమప్ప వరణమప్ప బంధుమప్ప పిల్లలమప్ప తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప కాపాడప్ప కరుణించప్ప మమ్మేలప్ప మా గురుదేవ విల్లాలి వీరా వీరమణి కంఠ స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో
శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాదబలంద స్వామియే కారన్ మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్ప మారే స్వామికే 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 అయ్యప్పో స్వామికే స్వామికే అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే.
స్వామి దింతక తోం తో స్వామి దింతక తోం తోం
అయ్యప్ప దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం
స్వామి దింతక తోం తో
అయ్యప్ప దింతక తోం తోం
స్వామి దింతక తోం తోం
అయ్యప్ప దింతక తోం తోం అయ్యప్పో స్వామియే అయ్యప్ప స్వామియే.
స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే,
వీరమణి కంఠనే,
రాజాది రాజనే,
రాజా కుమారనే.
వీరాది.
మన బిఎల్ఆర్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నేటికి ఇరవై రెండవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమై ప్రతిరోజు కూడా మూడు వేల మంది స్వాములకు అన్నప్రసాద వితరణ ఇక్కడ జరుగుతుంది స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఇక్కడికి రాకపోయినప్పటికీ ప్రతి అరగంటకు ఒకసారి ఉదయం మూడు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రతి అరగంటకు ఒకసారి ఇక్కడ సేవ చేస్తున్నటువంటి సేవకులకు అందరికీ ఫోన్ చేసి కార్యక్రమం ఎలా జరుగుతుంది, ప్రతి ఒక్కరికి కూడా పరిశుభ్రమైన ఆహారం, రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందజేయాలని చెప్పి ఎప్పటికప్పుడు మమ్మల్ని హెచ్చరిస్తూ జాగృతం చేస్తూ ఉంటారు స్వామి. అదేవిధంగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం సాయంత్రం మూడు గంటల వరకు కూడా నిర్విఘ్నంగా ప్రతిరోజు ఎలాంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం జరుగుతుంది స్వామి. మన బిఎల్ఆర్ గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని స్వాములందరూ ఒక చోట చేరి ఈ భోజనం చేయాలని చెప్పే సదుద్దేశంతో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు స్వామి. వారు యొక్క ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమమే కాదు, పలు సేవా కార్యక్రమాల్లో ముందుంటూ యువకులకు, క్రీడాకారులకు, వృద్ధులకు ప్రతి ఒక్కరికి కూడా అన్నా అంటే నేనున్నా అంటూ ప్రతి సేవా కార్యక్రమంలో ఏ ఒక్కరికి కూడా ఆయన కాడి పోయి చేయి చాస్తే కాదు అనకుండా ప్రతి ఒక్కరికి కూడా దానం చేసేటటువంటి మహత్తరమైనటువంటి గుణం ఉన్నటువంటి మన శాసనసభ్యులు మనకు దొరకడం మన అందరి అదృష్టం స్వామి. అదేవిధంగా ఇటీవల రైతులందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి వారి కుమారుడి రిసెప్షన్ ని కూడా క్యాన్సిల్ చేసుకుని రెండు కోట్ల రూపాయలు మన మిర్యా మిర్యాలగూడ నియోజకవర్గ రైతు సంక్షేమ నిధికి సీఎం రేవంత్ రెడ్డి గారి ద్వారా అందజేసినటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారు స్వామి. ఆ రెండు కోట్ల రూపాయలు కూడా మన నియోజకవర్గానికి సంబంధించిన రైతులకే ఇవ్వాలని చెప్పి ఆ రేవంత్ రెడ్డి గారిని అభ్య అభ్యర్థించడం కూడా జరిగింది. వారి జతకు ఇంకా కొన్ని జమ చేసి నియోజకవర్గ రైతుల అభివృద్ధికి తోడ్పాటు చేయాలని చెప్పి మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారి కోరికను రేవంత్ రెడ్డి గారు మన్నించి మన నియోజకవర్గ ప్రజలకే ఆ ఆ రెండు కోట్ల రూపాయలను కూడా వెచ్చిస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది స్వామి. ఇలా చెప్పుకుంటూ పోతే గంటల తరబడి చెప్పి వారు చేసినటువంటి సేవలు తరగని వారు ఇంకా ఇలాంటి సేవలను ఇంకా ఎన్నో చేయడానికి ఆ అయ్యప్ప స్వామి వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలగాలని చెప్పి మనసారా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.
మిర్యాలలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో గత ఇరవై రెండు రోజుల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మా ఆరిఫ్పేట డాక్టర్ కూడా ఇక్కడ సర్వీస్ చేసే భాగ్యం కల్పించేందుకు స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి మా తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు ఇరవై రెండవ రోజు. ఈ నిన్నటి వరకు ఇరవై ఒక్క రోజు ఎలా పాల్గొన్నారో అదేవిధంగా ఈరోజు కూడా సుమారు మూడు వేల మంది పైచీలు స్వాములు ఈ అన్నప్రసాద వితరణలో పాల్గొంటున్నారు. అలాగే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మండల పూజ వరకు కొనసాగుతుంది. కావున స్వాములంతా మాలధరించిన స్వాములు, అయ్యప్ప స్వాములు అయితేనే ఆంజనేయ స్వాములు, శివ స్వాములు, భవానీ స్వాములు ఈ అన్నద అన్నప్రసాద వితరణలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మనకు ఈ అన్నద అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సంపూర్ణ సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ప్రియతమ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి దంపతులను అయ్యప్ప స్వామి వారు అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో తులతూగేలాగా దీవించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ అన్నప్రసాద వితరణకు విచ్చేసిన ప్రతి ఒక్క స్వామిని, వారిని వారి కుటుంబాన్ని కూడా అయ్యప్ప స్వామి ఎల్లవేళ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణం.
ఫస్ట్ బేల్దార్ గారికి నమస్సుమాంజలు. అయ్యప్ప వారికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాభి వృద్ధిరస్తను దీవిస్తూ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇరవై రెండు కార్తీక మాసంలో ప్రారంభమై నేటికి మహాద్భుతంగా రుచికర వంటలతో సంతోషకరమైన వాతావరణంలో పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసిన ఇక్కడికి ప్రతి వారు వర్కర్కు ప్రతి వారు సేవా కార్యక్రమం చేస్తున్న వారికి అందరూ కూడా అయ్యప్ప కృపకటాక్షం వీక్షించాలని కోరుతూ మనసా వాచ త్రికరణ శుద్ధిగా సుశిత గ్రామీణ వైద్య సంఘం తరఫున నేను కోరుతూ వారందరికీ స్వామి శరణమయ్యప్ప కృతజ్ఞత.
ఈరోజు మన మిర్యాలగూడ అయ్యప్ప దేవాలయంలో బిఎల్ఆర్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో గత ఇరవై రెండు రోజుల నుంచి అయ్యప్ప స్వాములకే కాకుండా శంకరుడి మాల వేసిన వాళ్ళకి, అమ్మవారి మాల వేసిన వాళ్ళకి, ఆంజనేయుని మాల వేసిన వాళ్ళకి, ప్రతి ఒక్క మాలదారులకు ఇంతవరకు ఎక్కడ ఏది తగ్గకుండా రోజుకి మూడు వేలకు మందికి మించకుండా, మూడు వేలకు తగ్గకుండా ఎంత మంది వచ్చినా లేదు అనకుండా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది మన రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యే గారు కూడా చేయనటువంటి నిరంతరం చేసేటువంటి ఈ ప్రక్రియను మనం అందరము గర్వించదగ్గ విషయంగా భావించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు బిఎల్ఆర్ గారు చేసినటువంటి ఘనత మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఇదొక భాగంగా అయ్యప్ప స్వాములకు ఇబ్బంది లేకుండా మంచి రుచికరమైనటువంటి వంటలతో అందరినీ తృప్తిపరిచే విధంగా ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, అన్నప్రసాదం కంటే ముందు ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించి మన ప్రసాదము తీసుకువెళ్ళడానికి కూడా ప్రతి వారిని దీంట్లో ఇన్వాల్వ్ చేసినటువంటి ఘనత చాలా గొప్పగా అనిపించింది. మీరు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇదే విధంగా మళ్ళీ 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 కూడా ఈ సేవల్ని కొనసాగించాలని, ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని మరీ మరీ వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వర్తించేందుకు ఇరవై వార్డు దేశిడి శేఖర్ రెడ్డి గారు, జానకిరామరెడ్డి గారు, శేఖర్ గారు, తర్వాత ఇంకా నవీనన్న గారు ఎంతో ప్రాముఖ్యతగా ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి కూరగాయలు ఏమేం కావాలి, ఎక్కడ ఏం తక్కువ ఉన్నది అని చెప్పి ప్రతిరోజు నిద్ర లేచిన కాడి నుంచి మొదలుపెట్టి అన్నప్రసాద వితరణ కార్యక్రమం అయిపోయేదాకా కూడా వారు కట్టు కదలకుండా చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమంలో భాగం పంచుకొని ఉన్నటువంటి వారందరికీ అయ్యప్ప స్వామి దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆర్ఎంపీ పిఎంపీ సోదరులకు అవకాశం కల్పించిన బిఎల్ఆర్ బ్రదర్స్ తరపు నుంచి శేఖర్ రెడ్డి గారికి, తర్వాత ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.